M news కి స్వాగతం. తాము వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఓడిపోవడానికి అయినా గెలవడానికైనా తమ నేత జగనే కారణమని, ఏది ఏమైనా ప్రజా తీర్పును గౌరవిస్తూ తాను ఓటమి చెందిన గతంలో వలె మండపేటలోనే ఉంటానని, అలాగే స్థానిక టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు టీడీపీ అధినేత చంద్రబాబుకు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు అభినందనలు తెలియజేస్తున్నారని, కొత్త ప్రభుత్వం ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటున్నారని MANDAPETA వైసీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మున్సిపల్ చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి తమ నాయకులు రెడ్డి రాజాబాబు, పిల్లి గణేశ్వరరావు తదితరులతో కలిసి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులన్నారు.
నిన్న నాలుగో తేదీ జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు మనందరం చూసాం, ఈ రాష్ట్ర ప్రజలందరూ. దాంట్లో ఈరోజు ప్రజలు ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించారనేటువంటి చాలా స్పష్టంగా కనపడుతున్నటువంటి విషయాలు. మరి అనేక కారణాలు ఉన్నాయి దీంట్లోని ఈ ఓటమికి ప్రజలు వ్యతిరేకించడానికని. ఏది ఏమైనప్పటికీ ఈరోజు రేపు కొత్తగా ఏర్పడబోయేటువంటి ఈ ప్రభుత్వానికి, ఈ కూటమికి, ఈ కూటమిలో ప్రధానమైనటువంటి కూటమి సమకూర్చడానికి ఏర్పాటు మరి అనేక రకాలుగా కృషి చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి రేపు ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ, మరి MANDAPETA నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందినటువంటి వేగుళ్ళ జోగేశ్వరరావుని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది ప్రజలు వ్యతిరేకంగా ప్రజాభిమానాన్ని పొందకపోతే తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాల ప్రజలు ఏ విధంగా తీర్పునిస్తారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అంటే గెలుపోవటంలో అనేటువంటి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. ఈ దేశాన్ని పరిపాలించినటువంటి ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు. గొప్ప నాయకుడు అనుకున్నటువంటి ఎన్టీ రామారావు కూడా ఓడిపోవటం అనేటువంటి జరిగింది. ఓటమి గెలుపోవటంలో అనేటువంటి సర్వసాధారణంగా జరుగుతుంటాయి. ఇక్కడ నాలుగు సార్లు నేను ఎమ్మెల్యే గెలిచాను, నాలుగు సార్లు ఓడిపోవటం జరిగింది. గెలుపోవటంలో ఎలా ఉన్నా ఈ రకమైనటువంటి మెజార్టీలు, ఇంత ప్రజా వ్యతిరేకత అనేటువంటిది ప్రజల్లో ఉందనేటువంటిది ఏమాత్రం కూడా కనపడకుండా జరిగినటువంటి ఎన్నికలు ఇవి. అయితే నేను ఇక్కడ మీ అందరికీ మీ ద్వారా ఒకటే మనం చేస్తున్నాను. అధికారంలో ఉన్నటువంటి అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ప్రజా సేవకులుగా పనిచేయవలసినటువంటి అవసరం ఉంటుంది. ప్రతిపక్షంలో ఉన్నటువంటి నాయకులుగా కార్యకర్తలకే పార్టీకి రక్షకులుగా పనిచేయవలసి ఉంటుంది. ఈరోజు మేము ప్రతిపక్షంలో ఉన్నటువంటి మాకు MANDAPETA నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు ఎవరికి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీకు అందరికీ అందుబాటులో ఉంటాననేటువంటిది తెలియపరుస్తూ, ఏ విధమైనటువంటి ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు. ఇటువంటి మనం చాలా చూసాం. సహజంగా అధికారంలోకి వచ్చినటువంటి అధికార పార్టీలు ఆ ఉత్సాహం, ఆ విధమైనటువంటి ఆనందంలో ఉంటారు. ఒక నాలుగు రోజుల వరకు అదే పరిస్థితి ఉండొచ్చు. అయితే దీన్ని కక్షసాధింపు ధోరణిగా కార్యకర్తల మీద ఎక్కడ ఏ సమస్య తీసుకొచ్చినప్పటికీ వాళ్ళందరికీ అర్ధరాత్రి కూడా పిలిస్తే కూడా నేను వచ్చి నిలబడతాననేటువంటిది ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి పార్టీ కోసం పనిచేసినటువంటి నాయకులు, మిత్రులు ఉన్నారు. ఇదొక ఈ రకమైనటువంటి ఎన్నికల ఫలితాలు ముప్పై సంవత్సరాలుగా నేను ఎప్పుడు చూడలేదు. ఉమ్మడి రాష్ట్ర గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఒకప్పుడు రెండు వందల డెబ్బై తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలు ఉన్నప్పుడు కూడా తొంభై నాలుగులో ఆ రోజు ఎన్నికలు జరిగితే ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయినటువంటి పరిస్థితి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఆరు సీట్లు మాత్రమే దక్కింది. అంతకంటే ప్రభంజనంగా ఈరోజు ప్రజలు ఈ రోజుని కొట్టేశారు. మరి సంక్షేమ కార్యక్రమాలు ఏమైపోయినాయో లేకపోతే అనేక పథకాలు అందుకున్నటువంటి ప్రజల్లో అసంతృప్తి, వ్యతిరేకత అనేటువంటిది ఏమాత్రం కూడా బయటపడకుండా జరిగినటువంటి ఎన్నికలు. ఏది ఏమైనా ఈ నియోజకవర్గం మరి గతంలో జోగేశ్వరరావు రెండు మూడు సందర్భాలుగా మాట్లాడేటప్పుడు నేను ఒకసారి మాత్రం అధికారంలో ఉన్నాను, రెండు సార్లు ప్రతిపక్షంలో ఉన్నాను, అందు గురించి ఏమీ చేయలేకపోయాను అనేటువంటిది చెప్పడం జరిగింది. ఈరోజు అధికారంలో ఉండేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి ఈ నియోజకవర్గాన్ని మరి ఏ విధంగా అభివృద్ధి చేస్తారనేటువంటిది ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారనేటువంటిది మనం చేస్తూ, ఈ నియోజకవర్గానికి మేలు జరగాలి, మంచి జరగాలి, ప్రజలకి అన్ని విధాలుగానే కూడా బాగుండాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా పనిచేసినటువంటి అందరికీ కూడా ఇందులో విశ్లేషించుకోవడానికి కూడా ఏమీ లేదు. ఏదన్నా ఎక్కడో కొన్ని గ్రామాల్లో నష్టం జరిగి, కొన్ని గ్రామాల్లో మేలు జరిగి, కొన్ని నియోజకవర్గాలు ఓడిపోయి కొన్ని నియోజకవర్గాలు గెలిస్తే విశ్లేషణ అనేటువంటిది అవసరం. ఇక్కడ ఉన్నటువంటి విశ్లేషణ అనేటువంటిది ముఖ్యమంత్రిగా ఆ రోజు నూట యాభై ఒక్క నియోజకవర్గాలు వచ్చినాయి అంటే, గెలిచినాయి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల గెలిచినాయి. ఈవేళ ఇంత ఘోరమైనటువంటి ఓటమి జరగటానికి కూడా దీంట్లో కూడా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండేటువంటి వ్యతిరేకత ఇది. గెలుపు అయినా అయిందే, ఓటమైనా అయిందే అనేటువంటిది ఆయన ముందే చెప్తున్నాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అనేటువంటి చెప్పాడు. మరి ఆ ఎస్సీలు, ఈ బీసీలు, ఈ మైనార్టీలు ప్రజలు ఎందుకు నాయకులకి ఇక్కడ నుంచి నేను వెళ్ళిపోతాను అనేటువంటి సంకేతాలు కొంతమంది ఇస్తున్నారు, కానీ ఇక్కడే ఉంటాను అనేటువంటిది ప్రజలందరికీ భరోసా ఇస్తూ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఈ మూడున్నర సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో నేను ఏ రకంగా పనిచేశానో భవిష్యత్తులో అదే విధంగా మీతో పాటు నేను ఉంటాననేటువంటిది ఈ MANDAPETA నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను ఒక భరోసా ఇస్తూ మరి మరొకసారి గెలిచినటువంటి ఈ ప్రభుత్వానికి, శాసనసభ్యుడికి, ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియపరుస్తూ ముందు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.